రైతు బంధు, రైతు బీమా, రైతు రుణమాఫీ అంటూ కోరుట్ల నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ పాదయాత్ర చేపట్టడం విడ్డూరంగా ఉందని, రైతులను పక్కద్రోవ పట్టించి లబ్ధి పొందేందుకు పాదయాత్ర తప్ప రైతులకు మేలు చేసింది కాదని కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నర్సింగరావు అన్నారు. ఈ సందర్భంగా కోరుట్ల వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జువ్వాడి నర్సింగరావు మాట్లాడుతూ, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తెలంగాణ మిగులు బడ్జెట్గా ఉన్న రాష్ట్రాన్ని గడిచిన 10 ఏళ్లలో తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులు తెలంగాణ చేసిన ఘనత బీఆర్ఎస్ పార్టీ కల్వకుంట్ల కుటుంబానిదే అన్నారు.
ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము రైతులకు చేస్తున్న అభివృద్ధి కానివ్వండి, కాంగ్రెస్ అంటేనే రైతు పక్షపాతము అన్నది కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి రైతులందరికీ తెలిసిన విషయమే. రేపు ఈ ప్రాంతం నుంచి వెళ్ళి కల్వకుంట్ల సంజయ్ గారు, కోరుట్ల ఎమ్మెల్యే గారు పాదయాత్ర కోరుట్ల టు జగిత్యాలని పెట్టినారు. ఇవాళ రైతులందరూ అడుగుతా ఉన్నారు, ఈ పాదయాత్ర దేనికోసమని. అయితే మనం ఎన్నడూ చూడలే, ఇవాళ పోస్టర్లు పెట్టుకున్నారు, పెద్ద పెద్ద పోస్టర్లు, నాగలి పెట్టుకొని రేపు పాదయాత్రకు ఫ్లెక్సీలు కట్టించుకున్నారు. మరి మీడియా మిత్రులందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నా, గతంలో వాళ్ళ తండ్రి ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఈ ప్రాంతం నుంచి వెళ్ళి ఇదే రైతులు ధర్నా చేసినప్పుడు వాళ్ళు అడిగిన ప్రశ్నలకు విద్యాసాగర్ రావు గారు, వీరి తండ్రి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సమాధానం ఇవ్వలేని పరిస్థితిలో ఉండే. అరే నీకేమైనా ప్యాంట్ షర్ట్ వేసుకొచ్చినావు, నువ్వు రైతువా, నీకు నాగలు పట్టేస్తుందా, వాళ్ళ నాగలు దున్నస్తుందా, ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు తెల్లారి యావత్ కరీంనగర్ జిల్లా రైతులే కాకుండా తెలంగాణ రైతులు కూడా దీని మీద స్పందించడం జరిగింది. అంటే ఖాళీ దోతి కట్టుకుంటేనే రైతు అవుతారా, మరి ఇలా ప్యాంట్ షర్ట్ వేసుకున్న వాళ్ళు రైతులు గారా అని నిరసన కూడా వ్యక్తం చేసిన రోజులు ఉన్నాయి. అది కాకుండా ఇవాళ వాళ్ళు 15 సంవత్సరాలు ఇక్కడ అధికారంలో ఉండి, 10 సంవత్సరాలు టిఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉండి నడుస్తున్న షుగర్ ఫ్యాక్టరీని రైతులకు ఎవరైనా పొట్టగొట్టిండ్రు ఈ తెలంగాణ రాష్ట్రంలో అంటే కేవలం టిఆర్ఎస్ ప్రభుత్వం. మీ నిర్ణయాలు సరిగ్గా లేక నడుస్తున్న షుగర్ ఫ్యాక్టరీని ఈ ప్రాంత ప్రజలకు అన్యాయం చేసింది మీరు కాదా అని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ మీరు ఏ ముఖం పెట్టుకొని మీరు దేనికోసం పాదయాత్ర చేస్తా ఉన్నారు? ఒకప్పుడు మీ దగ్గర మిత్రుడు కేటీఆర్ గారు ఏం మాట్లాడినారో మీకు తెలుసు. పాదయాత్ర ఎవరు చేస్తారు? తిన్నది అరిగేతందుకు పాదయాత్ర చేస్తారు, అది పాదయాత్ర కాదు అజీర్ణ యాత్ర అని అన్నాడు. మరి మేము మిమ్మల్ని అడుగుతా ఉన్నాం, ఎందుకు చేస్తారు?